Happy New Year. ఈరోజు January 1, 2024 కదండి. ఈరోజు ఒక చిన్న ప్రశ్న మీ ముందు పెడతాను. మన జీవితంలో కొత్త క్యాలెండర్ ప్రారంభించుకుందామా? మీరు విన్న మొదటి ప్రశ్న మీకు అర్థమై ఉండకపోవచ్చు. ఇవాళ నుండి ఎలాగో మనం కొత్త క్యాలెండర్ ప్రారంభించుకుంటున్నాం కదా అని అనుకుంటున్నారు కదా. ఎందుకంటే కొత్త సంవత్సరం January 1 రాగానే కొత్త క్యాలెండర్లు స్టార్ట్ చేసుకుంటాం. మామూలుగా కొత్త క్యాలెండర్ పాత తీసేసి కొత్త తగిలించుకుంటూ ఉంటాం. మన ఇహలోక పరంగా వాడే క్యాలెండర్తో పాటు మన జీవితాల్లో ఆత్మీయ క్యాలెండర్ కూడా ప్రారంభిస్తే రెండు సమాంతరంగా ముందుకు సాగిపోతాయి. దీని అర్థం ఏంటో మీకు వివరిస్తాను. నిర్గమకాండము 12వ అధ్యాయము 1-2 వచనాలలో మోషే అహరోనులు ఐగుప్తు దేశంలో ఉండగా యెహోవా వారితో ఇలాగ సెలవిచ్చెను, నెలలలో ఈ నెల మీకు మొదటిది, ఇది మీ సంవత్సరమునకు మొదటి నెల. అప్పటి నుండి ఇజ్రాయెల్ క్యాలెండర్ మొదలైంది. దేవుడు చెప్పినాడు, ఈ రోజు నుంచి మీ జీవితంలో కొత్త క్యాలెండర్ మొదలవుతుంది అని. ఆ విధంగానే వాళ్ళు క్యాల్కులేట్ చేసుకునేవాళ్ళు. 15, 16 వచనాల్లో చూస్తే మొదటి దినం నుండి ప్రతిదీ లెక్కించారు. ఆనాడు వారు ఆచరించిన పస్కా పండుగ వారి జీవితాల్లో మొదటి దినమైతే, యేసుక్రీస్తు అని మన పస్కా పశువు వధింపబడెను అనే సత్యాన్ని మనం మనస్ఫూర్తిగా విశ్వసించి నోటితో ఒప్పుకున్న ఎడల మన రక్షణ జీవిత క్యాలెండర్ మొదలవుతుంది. ఏమంటారు? అలాగే చేద్దామా? ఈ సెక్యులర్ ప్రపంచంలోని క్యాలెండర్ మాసంలోని క్యాలెండర్తో మన ఆత్మీయ క్యాలెండర్ కూడా నడిపిస్తే, కలిసి నడిపిస్తే ఎదుగుదల కొలవడానికి వీలవుతుంది. ఎందుకంటే ప్రతిరోజు ఈరోజు మనం ఏం చేశాము, ఆత్మీయంగా మనం ఏ విధంగా ఎదిగాము, ఏం తప్పులు చేశామో దాన్ని ఎట్లా కరెక్ట్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా క్యాలెండర్లో నోట్ చేసి పెట్టుకుంటే మనం మన జీవితం ఆత్మీయంగా ఎదిగేదానికి అవకాశం ఉంటుంది. మన రక్షకుడు ఏర్పరిచిన మార్గంలో నడుస్తూ ఆయన నామ మహిమార్థం జీవిస్తే తప్పక మనం ఆయన సారూప్యంలోనికి మారగలం. ఈరోజే ఒక నిర్ణయం తీసుకుందామా? రెండవ రాకడ సమీపిస్తుంది కాబట్టి మనం సమయం వ్యర్థం చేయకుండా ముందుకు సాగాలి. పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 5:7-8 వచనాలు చూద్దాం. మీరు పులిపిండి లేనివారు కనుక కొత్త ముద్ద అగుటకై ఆ పాతదైన పులిపిండిని తీసి పారవేయుడి. ఇంతేకాక క్రీస్తు అని మన పస్కా పశువు వధింపబడెను కనుక పాతదైన పులిపిండితోనైనను దుర్మార్గతయు దుష్టత్వమునను పులిపిండితోనైనను కాకుండా నిష్కాపట్యమును సత్యమును అను పులియని రొట్టెతో పండుగ ఆచరింతము.
ఈ వాక్యం మనం అర్థం చేసుకోవాలి. దయచేసి మొదటి కొరింథీ 5:1 నుంచి 8 వరకు ఉన్న వాక్య భాగాన్ని చదవండి, ఇంకా బాగా అర్థమవుతుంది. ఇజ్రాయేలీలు ఐగుప్తు బానిసత్వం నుండి బయటికి వచ్చే సమయంలో పాపానికి సూచనగా ఉన్న పులిపిండి లేకుండా రొట్టెను తయారు చేసుకోమని దేవుడు వాళ్ళకు చెప్పాడు. పులిసిన పిండిని పారవేయమని ఆజ్ఞాపించాడు. మన పస్కా పశువు యేసుక్రీస్తు మన పాపాలకు సంపూర్ణ బలిగా అర్పించబడ్డాడు కాబట్టి పాత జీవితానికి సంబంధించిన పాపాలు, అంటే పులిసిన పిండితో కంపేర్ చేశారు, ఏవి మన మనసులో ఉండకూడదు. ఈ నూతన సంవత్సరంలో ఇలాంటి నిర్ణయంతో మనం ముందుకు వెళ్దాం. ప్రార్థించుకుందాం. దయామేడ, మా జీవితంలో ఉన్న పులిసిన పిండిని తీసి పారేసి తండ్రి పులియని పిండితో పండగ ఆచరించుకోవాలనే, ఆత్మీయంగా ఎదగాలనే ఆలోచన మాకు కలిగించమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. Amen, amen. God bless you.